ఈ వీడియో చూడగానే మీ మైండ్ అంతా రిలాక్స్ అయిపోతుంది, ఏమన్నా స్ట్రెస్ ఉన్నా మొత్తం పోతుంది. అండ్ మెయిన్ నాది ఒక పెద్ద రిక్వెస్ట్ ఏంటో చెప్పనా, సో ఇది వీడియోగానే చూడొద్దు. సో మీరు ఆ లొకేషన్లో ఉన్నట్టు అండ్ మీరు ఆ చుట్టూరు ఆ గట్టు మీద ఇవన్నీ తిరుగుతున్నట్టు మీరు అలా ఫీల్ అవ్వండి. అండ్ ఆ బోట్లో కూర్చున్నట్టు, సో అలా ఫీల్ అయితేనే ఈ వీడియో అయితే మంచిగా మీకైతే నచ్చుతుంది, లేదంటే బోర్ కొడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ మీరు చేయకపోతే, సెల్ఫ్గా మీకు చేయకపోతే సో అది నిజంగా బోర్గానే అనిపిస్తుంది. అందుకనే మీరు అక్కడ ఆ బోట్లో కూర్చున్నట్టు అండ్ అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఈ గోదావరిలో godavari దగ్గర అయితే అవ్వండి. ఎందుకంటే నేను చాలా డిఫరెంట్గా షూట్ చేసా, చాలా థింగ్స్ అయితే షూట్ చేసా. సో మీరు చూస్తున్న ఈ బ్రిడ్జ్ మీద ట్రైన్ వెళ్తుంది కదా, ఈ బ్రిడ్జ్ మీద కాదు ఇంకొక బ్రిడ్జ్ కూడా ఉంటుంది. అండ్ ఒక బెంచ్ లాంటిది ఉంటుంది అన్నమాట. అక్కడ కూర్చొని ఆ వ్యూ ఒక్క థర్టీ మినిట్స్ అలా చూస్తూ ఉంటే ఎంత పీస్ఫుల్గా, ఎంత కామ్గా, అసలు ఆ ఫ్రెష్ ఎయిర్తో అసలు నిజంగా పీక్స్ అనిపిస్తుంది. ఇంకొక విషయం మెయిన్ చెప్పాలంటే ఇది rajahmundry కాదు, rajahmundry పక్కనున్న కొవ్వూరు దగ్గరలో అన్నమాట. సో ఇలాంటివి ఈ ఈ లొకేషన్ చాలామందికి తెలియదు నిజంగా. ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ చాలామంది అయితే మిస్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. సో అందుకని మనమైతే క్లియర్గా మొత్తం అన్నీ మొత్తం పిన్ టు పిన్ అన్నీ చూపెట్టామన్నమాట. మీరు ఒక్కసారి వీడియో అయితే చూడండి, మీకే అర్థమవుతుంది మొత్తం. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల మ్యూజిక్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఏదైతే ఫీల్ ఉందో ఆ వాటర్ కానీ ఆ బోట్ సౌండ్స్ కానీ అన్నీ మీరు క్లియర్గా వినాలి. ఎందుకంటే మీరు అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే మీరు ఇయర్ బడ్స్ పెట్టుకుని ఆ వాయిస్ ఆ సౌండ్ వింటే చాలా పీక్స్ అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ చేసినట్టు, మీరు అక్కడ కూర్చున్నట్టు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వీడియో అయితే కంప్లీట్గా చూడండి. మీ మైండ్ ఒక్క ఈ ఎయిట్ మినిట్స్ మాత్రమే మీరు కంప్లీట్గా చూస్తే ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీకైతే ఖచ్చితంగా కనబడుతుంది. అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో అయితే. సో అందుకనే ఖచ్చితంగా మొత్తం కంప్లీట్గా వీడియో చూడండి అండ్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అన్నమాట మీకు కూడా. సో అందుకని నేను ఎక్కడ ఏమీ మిగతా ఎడిషనల్ ఏం చెప్పట్లేదు, మీరైతే వీడియో బాగా ఎంజాయ్ చేయండి.
వీళ్ళు ఎందుకు బోట్స్ మీద వస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు ట్రావెల్ చేస్తున్నారు ఈ ఒడ్డుకని అనుకుంటున్నారు కదా. సో అక్కడ బ్రిడ్జ్ అవతల లంకలు ఉంటాయన్నమాట. లంకలు అంటే చాలామందికి తెలుసు కదా. సో ఆ లంకల నుంచి ఇక్కడికి ట్రావెల్ చేసి ఇక్కడ బోట్స్ పెట్టుకుని వీళ్ళ వర్క్స్ ఏమన్నా ఉంటే వర్క్స్ ఊర్లో వర్క్స్ చూసుకుని మళ్ళీ లంకల్లోకి వెళ్ళిపోతారు అన్నమాట. సో మీరు చూడొచ్చు దాంట్లో ఆ బోట్లో లేడీస్ కూడా ఉన్నారు చాలామంది. సో అందరూ అక్కడ ఉంటారు. వాళ్ళకి కరెంట్ ఉండదు, పవర్ ఉండదు, మెడికల్ సపోర్ట్ ఉండదు, ఏముండదు. అయినా కానీ వాళ్ళు స్టిల్ ఇంకా అక్కడ లంకల్లోనే ఉంటున్నారు. ఈ బోట్స్ అన్నీ వాళ్ళయే. సో అక్కడ ఉండి ఇక్కడ బోట్స్ పెట్టుకుని వెళ్తారన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఉండటం కొంచెం సేఫ్ సైడ్ అనమాట. సో అక్కడ లంకల్లో ఉంటాం కన్నా, సో అందుకని వీళ్ళకి వరద వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తారు. బట్ అక్కడే వాళ్ళు ఇంకా స్టిల్ అక్కడే లివ్ చేస్తున్నారు అనమాట. నాకు తెలిసినంత వరకు ఒక ముప్పై టు నలభై కుటుంబాలు అయితే అక్కడ ఇంకా ప్రజెంట్ అక్కడ ఉంటున్నారు. మీరు ఇక్కడ చూసే ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. ఏమన్నా పనులు ఉంటే ఇక్కడ దిగి ఇక్కడ నుంచి rajahmundry కానీ కొవ్వూరు కానీ వచ్చి వీళ్ళ వర్క్స్ ఏమన్నా ఉంటే చూసుకొని మళ్ళీ బ్యాక్కి నైట్ కల్లా అక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళకి మరి ఎలక్ట్రిసిటీ ఎలాగా అని అనుకుంటున్నారు కదా, చిన్న చిన్న సోలార్ ప్యానల్స్ యూస్ చేస్తారన్నమాట. ఏంటంటే మొబైల్ ఛార్జింగ్ కోసం కానీ అండ్ చిన్న చిన్న లైట్స్ కానీ ఇలాంటి కోసం సోలార్ ప్యానల్స్ అయితే యూస్ చేసి వాళ్ళ మిగతావన్నీ చూసుకుంటారు. నాకు ఎప్పుడైనా అవకాశం దొరికితే అక్కడ లంకలకి వెళ్ళి కూడా షూట్ చేయడానికి, వీడియో షూట్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా.
ఎందుకంటే అక్కడ కొంచెం వెళ్తానికి కాంప్లికేషన్స్ ఏమి ఉండవు, బట్ మనకి కొంచెం సేఫ్ సైడ్ చూసుకోవాలి కాబట్టి మనం చూసుకొని మనం ఒకసారి లంకలకైతే విజిట్ చేద్దాం ఎప్పుడైనా. సో ఆ వీడియో కూడా మన ఛానల్ అయితే ఖచ్చితంగా యాడ్ చేయడానికి చాలా ట్రై చేస్తా. అండ్ ఎలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ కోసం మన వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే చాలానే కంటెంట్ ఉంది, చాలా కంటెంట్ బేస్డ్ కూడా మన వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి. టెంపుల్స్ అవనివ్వండి, చాలా హిస్టరీ లొకేషన్స్ అవనివ్వండి, ఇంకా చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా వీడియోస్ అయితే అండ్ మన కంటెంట్ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఫుడ్ వ్లాగ్స్ దగ్గర నుంచి మోటో వ్లాగ్స్ చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ అయితే చూడండి, విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియోని అయితే కంప్లీట్ ఎక్స్పీరియన్స్ చేయండి, మీకైతే ఒక మంచి మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇది నేను షూట్ చేసిన టైం అయితే morning early morning six to seven seven మధ్యలో షూట్ చేసామన్నమాట. సో ఎందుకంటే ఇదైతే సన్ రైజ్ ఉంది కదా, సన్ రైజ్ మంచిగా షూట్ చేశాను అయితే అంత మంచి ఫీల్ ఉంటుంది ఈ వీడియో కంప్లీట్గా చూస్తే. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ మీద ట్రైన్ వస్తుంది అన్నమాట. ఆ ట్రైన్ కూడా చూడొచ్చు మీరు. అండ్ ఇటు సైడ్ ఫస్ట్ వీడియోలో నేను యాడ్ చేసింది మనకి ఆ ఆర్చ్ బ్రిడ్జ్ మీద ట్రైన్ వచ్చింది. అండ్ సెకండ్ వచ్చి ఈ bridge road cum railway bridge మీద. సో అందుకని అందుకనే అంటున్నమాట, కంప్లీట్గా వీడియో వాచ్ చేస్తున్నారు, అన్ని ఎలిమెంట్స్ మన వీడియోస్లో అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఆ నేచర్కి ఎడిక్ట్ అయిపోవచ్చు మీరు. ఒక్క వీడియో ఎయిట్ మినిట్స్ చూస్తే మీకు ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే నేను ఇవ్వబోతున్నా, ఇస్తున్నా కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Venkat the Vihari.